అందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. వారాహి అమ్మవారి నవరాత్రుల్లో భాగంగా వారాహి అమ్మవారి గురించి తెలుసుకుందాం. వారాహి అమ్మవారి గురించి మన హిందూ గ్రంథాల్లో చాలా పురాణాల్లో ఉంది. వాటిల్లో దేవీ భాగవత పురాణంలో రక్తబీజుడు అనే రాక్షసుడు దేవతల్ని, మనుషుల్ని చాలా చిత్రహింసలకు గురిచేసేవాడు. అప్పుడు దేవతలందరూ కలిసి పార్వతీదేవి సహాయం కోరగా పార్వతీదేవి దుర్గామాత రూపంలోకి మారి రక్తబీజునితో యుద్ధం చేయటానికి బయలుదేరుతుంది. అయితే దుర్గామాత రక్తబీజునితో యుద్ధం చేస్తున్నప్పుడు రక్తబీజుడు గాయపడటం వల్ల రక్తబీజుడు శరీరం నుంచి ఒక రక్తపు బొట్టు నేల మీద పడుతుంది. కానీ రక్తబీజునికి ఒక వరం ఉంటుంది. అదేంటంటే తన రక్తబొట్టు నేల మీద పడిన ప్రతిసారి మరొక రక్తబీజుడు ఉద్భవిస్తాడు. దానివల్ల రక్తబీజుడిని ఎంతమంది చంపాలని చూసినా ఆ రక్తబీజుడి రక్తం నుంచి వేల మంది రాక్షసులు పుట్టుకొచ్చేవాళ్ళు. అలా రక్తబీజుడిని చంపటం అసాధ్యమైంది. అప్పుడు రక్తబీజుడు సంహారం కోసం దుర్గాదేవి తన దేహం నుంచి సప్తమాత్రికలను పుట్టిస్తుంది. సప్తమాత్రికలంటే ఏడుగురు అమ్మవార్లు అని అర్థం. ఈ ఏడుగురు అమ్మవార్లు కూడా దుర్గాదేవి యొక్క స్వరూపాలే. కానీ ఈ సప్తమాత్రికలకు తాంత్రిక శక్తులుంటాయి. ఈ సప్తమాత్రికలు ఎవరు అంటే బ్రాహ్మణి, వైష్ణవి, మహేశ్వరి, ఇంద్రాణి, కౌమారి, వారాహి, ఇంకా చాముండి. అప్పుడు ఏడుగురు అవతారాలు కూడా రక్తబీజుడిని సంహరించడంలో సహాయపడ్డారు. అయితే ఈ వారాహిదేవి రక్తబీజుడిని సంహరించేందుకు చాలా ఉగ్రమైన రూపం ధరించి శత్రువుల శవాల మీద కూర్చొని తన పదునైన దంతాలతో ఆ రాక్షసుణ్ణి సంహరిస్తుంది. ఆ తరువాత రక్తబీజుడు దుర్గాదేవితో ద్వంద్వయుద్ధానికి పిలవటంతో ఈ ఏడు స్వరూపాలు కూడా దుర్గాదేవిలో కలిసి రక్తబీజుడిని సంహరించినట్లు దేవీ భాగవతంలో ఉంది. ఆదిశక్తి స్వరూపమే పార్వతీదేవి. అయితే పార్వతీదేవి నుంచి ఈ సప్తమాత్రికలు ఎలా వచ్చారో అలాగే శివుడు స్వరూపమైన భైరవుడి నుంచి అష్టభైరవులు ఉద్భవించారు. ఈ అష్టభైరవులు కూడా అష్టదిక్కులను కాపాడుతూ పాలిస్తూ ఉంటారు. ఈ భైరవుల్లో ఒకరైన ఉన్మత్త భైరవ అమ్మవారి భర్త. చాలా శక్తివంతమైన అమ్మవారు వారాహిదేవి. కానీ వారాహి అమ్మవారి ఆలయాలు మాత్రం చాలా అరుదుగా ఉంటాయి. ఆలయాల్లో కూడా దర్శనం కేవలం రెండు మూడు గంటలు మాత్రమే ఉంటుంది. అది కూడా రాత్రి వేళ కానీ తెల్లవారుజామున కానీ ఉంటుంది. ఎందుకంటే మిగిలిన సమయంలో వారాహి అమ్మవారు గ్రామ సంచారం చేస్తూ దుష్టశక్తుల నుంచి కాపాడుతూ ఉంటారు. జై వారాహి, జై జై వారాహి.